Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా కాగ్నిజెంట్ అనే కంపెనీ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొచ్చా ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. కాగ్నిజెంట్ అనేది ఒక బెస్ట్ కంపెనీ అనమాట. టాప్ టెన్ కంపెనీస్లో ఇది ఒక బెస్ట్ కంపెనీ. ఇంకా నోటిఫికేషన్లోకి వెళ్తే digital work place services of campus engineering training అంటే ఇంజనీరింగ్ ఎవరైతే కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళైతే ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఇంకపోతే మనకు మీరు ఎక్కడెక్కడ పనిచేయాల్సి ఉంటుందంటే మన బెంగళూరులోనే, అంటే మన సొంత లొకేషన్లోనే, మన సొంత స్టేట్లోనే మీరైతే చేసుకోవచ్చు. అంటే బెంగళూరులో జాబ్ చేసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎక్స్పీరియన్స్ పొందే కొద్దీ చక్కగా ఇంటి నుంచే పనిచేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ అప్లికేషన్కి సంబంధించి డెడ్ లైన్ అంటే లాస్ట్ డేట్ వచ్చేసరికి twenty sixth November two thousand twenty four. ఈ డేట్ లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంటే కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. First of all job functions, customer and technical support. అంటే కస్టమర్కి ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకో ఆ డౌట్స్ అయితే క్లియర్ చేస్తూ ఉండాలి. అలాగే టెక్నికల్ సపోర్ట్ ఉండాలి కస్టమర్కు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే కస్టమర్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉండాలి. ఇంకా మీ యొక్క శాలరీ వచ్చేసరికి four four lakhs per annum, అంటే ఒక సంవత్సరానికి మీరు నాలుగు లక్షల వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అంటే దాదాపుగా ముప్పై నుంచి నలభై వేల వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట పర్ మంత్కి. ఇంకా శాలరీ బ్రేకప్ బ్రేక్అవుట్ వచ్చేసరికి engineering training four lakhs per annum, any B E లేదా బీటెక్ గ్రాడ్యుయేట్స్, అంటే ఎవరైతే బీఈ కానీ లేదా బీటెక్ కంప్లీట్ చేసి ఉంటారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు ఈ నోటిఫికేషన్కి. అలాగే full U G full time degree, అంటే ఎవరైతే ఫుల్ టైం డిగ్రీ కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్లోకి వెళ్తే first of all job title engineering training, అంటే ఎవరైతే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసింటారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. లొకేషన్ వచ్చేసరికి బెంగళూరు, చెన్నై, అలాగే Cambodia. Candidates must be flexible to relocate to any Cognizant work locations as per business requirements and delay demand. అంటే ఎవరైతే మన బెంగళూరులో కానీ లేదా చెన్నై లేదా కంబో కంబాటోరియా టోరీ అనే ఈ లొకేషన్స్లో అయితే మీరు జాబ్ చేయొచ్చు. మీరు ఎక్స్పీరియన్స్ పొందిన తర్వాత అంటే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీ యొక్క సొంత స్టేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్లోకి వెళ్తే అంటే మీకు ఎలా క్లయింట్స్తో ఎలా ఉండాలి, technical support of to our clients, అంటే టెక్నికల్గా ఎవరైతే కస్టమర్కి ఇంపార్టెన్స్ ఇస్తారో వాళ్ళ వాళ్ళనైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటారు. IT services డెస్క్కి సంబంధించి ఈ నైంటీ గ్లోబల్ క్లయింట్స్, ఇంకా one fifteen thousand strong service desk, ఇలాంటి అయితే చాలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా కీ రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసరికి provide first line technical support and assistance to end users, addressing their I T related issues and enquiries, log and track all support tickets, ensuring accurate domain documentations and timely resolve of problems. అంటే ఏ కస్టమ్ క్లయింట్స్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే assistant to end users, assistant their I T related issues. అంటే ఈ ఐటీకి సంబంధించి ఏమైనా ఇష్యూస్ కానీ ఎంక్వైరీస్ కానీ ఇలాంటివన్నీ అయితే క్లయింట్స్ తోటి మీరు డిస్కస్ చేయాల్సి ఉంటుంది. అలాగే troubleshoot hard work and software problems, hardware and software problems ఏమైనా ఉంటే అలాంటి ప్రాబ్లమ్స్ కూడా మీరైతే క్లియర్ చేయాల్సి ఉంటుంది కస్టమర్కి సంబంధించి. ఇంకా రోల్ ఎక్స్పెక్టేషన్స్ అనమాట. Associate should be client focused and able to work with users with different communicates with culture across the global. అంటే మీకు వర్బల్గా కానీ లేదా రిటర్న్గా కానీ ఏ అయినా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ అయితే మీరు రెక్టిఫై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఇంకపోతే ఈ అంటే రాయడం చదవడం అయితే బాగా తెలిసి ఉండాలి. వర్క్ షిఫ్ట్లో వచ్చేసరికి వర్క్ ఫ్రమ్ ఆఫీసే అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ఆఫీస్లోనే పనిచేయాల్సి ఉంటుంది. మీకు ఎక్స్పీరియన్స్ వస్తే ఇంకా మీరు షిఫ్ట్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా నైట్ షిఫ్ట్ అలవెన్స్ ఉంటాయి. దాంతోపాటు డ్రాప్ పికప్ అంటే క్యాబ్ ఫెసిలిటీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఆల్రెడీ చెప్పాను కదా, శాలరీ వచ్చేసరికి ఫోర్ ల్యాక్స్ పర్ యానం, అంటే సంవత్సరానికి మీరు నాలుగు లక్షలు అయితే ఎర్న్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఎలిజిబుల్ క్రెడెన్షియల్స్ వచ్చేసరికి బీఈ లేదా BTech any branch tech of any branch, అంటే బీఈ కానీ బీటెక్ కానీ దాంట్లో ఏ బ్రాంచ్ అయినా పర్లేదు, మీరైతే అప్లై చేసుకోవచ్చు. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఏది టెన్త్లో కానీ ఇంటర్మీడియట్ కానీ డిప్లొమా కానీ యూజీ పీజీ వీటిలలో ఏదైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి మినిమం. ఇంకా ఎన్ని క్వాలిఫికేషన్స్ అనమాట. ఇంకా మీ యొక్క రెజ్యూమ్లో అయితే maximum two pages with high రిజ resolution passport size photograph, అంటే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. దాంతోపాటు టూ పేజెస్ కంటే ఎక్కువ ఉండకూడదు అనమాట రెజ్యూమ్ వచ్చేసరికి. ఇంకా మ్యాండేటరీ డాక్యుమెంట్స్ వచ్చేసరికి ఆల్ క్యా document academic documents including the college I D card and school college U G mark sheet, ఇవైతే ఖచ్చితంగా ఉండాలన్నమాట. అంటే కాలేజ్ ఐడి కార్డ్ అయినా పర్లేదు, లేకపోతే మీ ఆధార్ కార్డ్ అయినా పర్లేదు, అవి ఉంటే సరిపోతుంది. ఇంకా పాన్ కార్డు ఇలాంటివన్నీ అనమాట. ఇది గాయస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇంకా ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఇలాంటివన్నీ అంటే అప్లై చేసే విధానం అనమాట. ఇలాంటి డీటెయిల్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క మెయిల్ తోటి అయితే రిజిస్టర్ కావాలి. మెయిల్ తోటి రిజిస్టర్ అయిన తర్వాత ఇంకా తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అన్నీ, అంటే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, మీ యొక్క రెజ్యూమ్ అయితే అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఇంకా మీరైతే అప్లై చేసినట్టే ఫ్రెండ్స్. ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్ అయితే డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ.